నిన్న బిగ్ బాస్ హౌస్లో ముగ్గురు ఫ్యామిలీలు అయితే వచ్చారు కదా, అందులో కళ్యాణ్, రీతు, భరణి గారి ఫ్యామిలీలు అయితే వచ్చారనమాట. వాళ్ళ ఫ్యామిలీలు వచ్చి ఏం మాట్లాడినారు, వాళ్ళతో హౌస్ మేట్స్తో ఏం మాట్లాడినారు అనేది ఈ వీడియోలో కంప్లీట్గా మాట్లాడుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా నాకు కొంచెం ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. నేను ఇంకా మరికొన్ని కొత్త కొత్త వీడియోస్ అయితే చేస్తాను. Please support me. ఇంకా వీడియోలోకైతే వెళ్దాం. ఇప్పుడు నిన్న కూడా బిగ్ బాస్ హౌస్లోకి ముగ్గురు ఫ్యామిలీలు అయితే వచ్చినారు కదా. డెమాన్ వాళ్ళ మదర్ని చూసినప్పుడు డీసెంట్ అనిపించింది. ఇంకా సంజన వాళ్ళ ఫ్యామిలీని చూసినప్పుడు ఎమోషనల్ అనిపించింది. ఇంకా దివ్య వాళ్ళ ఫ్యామిలీ చూసినప్పుడు ఎంటర్టైన్మెంట్ అనిపించింది. అట్లా నిన్న ముగ్గురు మూడు రకాలుగా ఉన్నారు. ఈ రోజు ముగ్గురు ఫ్యామిలీస్ ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఫస్ట్ అయితే ఎపిసోడ్ స్టార్ట్ అవుతానే ఇమాన్యుల్, భరణి, సంజన గారు అయితే బయట కూర్చొని మాట్లాడుకుంటుంటారు. మిగతా వాళ్ళు లోపల ఉంటారు. అప్పుడే ఒక సాంగ్ వస్తుంది, అమ్మ సాంగ్. ఆ సాంగ్ వింటానే కళ్యాణ్ మీ మదర్ వచ్చింటారు, మదర్ వచ్చింటారు అనేసి అందరు వెతుకుతూ ఉంటారు. అలా అందరు గార్డెన్లోకి వచ్చి నిలబడి ఉంటారు. అతని అప్పటికే కళ్యాణ్ ఎమోషనల్ అవుతుంటారు, ఎవరు వస్తారో మా ఫ్యామిలీ నుంచి అనేసి. ఇంకా అప్పటికే అర్థమైపోయింది వాళ్ళ మదర్ అయితే వచ్చారని. ఇంకా మెయిన్ డోర్ అనేది ఓపెన్ అవుతుంది. అందులో నుంచి కళ్యాణ్ వాళ్ళ మదర్ అయితే వచ్చారు. వెంటనే ఫుల్ ఎమోషనల్ అయిపోతాడు కళ్యాణ్ వాళ్ళ మదర్ని చూసి. వెళ్ళి హగ్ చేసుకొని బాగా ఏడుచాడు. తర్వాత 10 మినిట్స్ టైం ఇవ్వండి, మాకు పర్సనల్గా మాట్లాడుకుంటాం అనేసి పక్కకి వెళ్ళి కూర్చుంటారు. అప్పుడు మాట్లాడుకుంటారు, ఎలా ఉంది బయట, డాడీ వచ్చారా అనేసి మాట్లాడుకుంటారు. అప్పుడు వాళ్ళ మదర్ అంత బాగుంది, సపోర్ట్ బాగుంది నీకు అని, నువ్వు కప్పు గెలిచి రావాలి అనేసి ప్రామిస్ అయితే తీసుకుంటుంది కళ్యాణ్ దగ్గర. బాగా తిను, బక్కగా అయినావు, ఎవరిని నమ్మొద్దు, హౌస్లో అందరూ లాస్ట్ వరకు వచ్చారు కాబట్టి అందరూ గెలవాలని ఆడతారు, నువ్వు బాగా ఆడి కప్పు తీసుకొని రావాలి అనేసి వాళ్ళ మదర్ చెప్తారు. తర్వాత రీతు అయితే ఇంకా చాలా బాధపడుతుంటుంది, ఎందుకు బిగ్ బాస్ మా మదర్ రాలేదు, ఇంకా మా ఫ్యామిలీ వీక్ రాలేదు అనేసి బాధపడుతుంటుంది. డెమాన్ వచ్చేసి ఏం కాదు పర్లేదు వస్తారు, నెక్స్ట్ వస్తారు అనేసి చెప్పి సర్ది చెప్తుంటాడు. ఇంకా అందరు కూర్చొని మాట్లాడుతుంటారు కళ్యాణ్ వాళ్ళ మదర్తో. అప్పుడు కళ్యాణ్ మమ్మల్ని కొంచెం పర్సనల్గా వదిలేయండి అనేసి అంటారు. అప్పుడు అందరు వెళ్ళిపోతారు. కానీ తనుజ అక్కడే ఉంటుంది. అప్పుడు రీతు అంటుంది, మీ ఫ్యామిలీ మీరు ముగ్గురా, మీ ఫ్యామిలీ సరే పర్సనల్గా వదిలేచ్చాంలే అంటే, అప్పుడు కళ్యాణ్ అంటారు, నువ్వు కూడా రా మా ఫ్యామిలీ కదా అనేసి. అప్పుడు ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు తనుజ అంటుంది కళ్యాణ్ వాళ్ళ మదర్తో, ఆంటీ మీ అబ్బాయి లవ్ స్టోరీ విన్నారా అనేసి. అప్పుడు కళ్యాణ్ అంటాడు, దాంట్లో మెయిన్ క్యారెక్టర్ మా అమ్మనే ఫోన్ మాట్లాడేది రోజు, నేను ఆర్మీలో ఉన్నప్పుడు వాళ్ళిద్దరు ఎక్కువ మాట్లాడుకున్నారు నాకంటే, మా అమ్మనే ఫుల్గా నాకు సపోర్ట్ చేసింది అనేసి చెప్తాడు. వాళ్ళు ముగ్గురు కొద్దిసేపు అట్లా మాట్లాడుకుంటుంటారు. అప్పుడు కళ్యాణ్ వాళ్ళ మదరు, మేము కావాలని దూరం పెట్టలేదమ్మా కళ్యాణ్ని, మా పరిస్థితులను బట్టి వాళ్ళ ఫ్యూచర్ గురించి ఆలోచించి దూరం పెట్టాం, కావాలని కాదు అని తనుజకు చెప్తుంది. మీరు ఒకటి గమనించారా, తనుజ బిహేవియర్లో కూడా మార్పు వచ్చింది. వాళ్ళ సిస్టర్ వచ్చిపోయినా నుంచి తను అందరితో కలిసిపోతుంది, తను అందరితో మాట్లాడుతుంది. అప్పుడు నవ్వేదే కాదు, క్లోజ్గా ఉండేదే కాదు, ఇప్పుడు అందరితో మాట్లాడుతుంది, తనే దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుంది. అదైతే నేను గమనించాను. మీరు గమనించినారో లేదో ఒకసారి కామెంట్ చేయండి. ఇంకా తనుజ అయితే కళ్యాణ్కి తినిపించండి ఆంటీ అనేది అదేదో పాయసం టైప్ అది తెచ్చాది. అప్పుడు కళ్యాణ్ వద్దు వద్దు నా కడుపు నిండిపోయింది అనేసి అంటాడు. అప్పుడు తనుజ ఏం కాదు కళ్యాణ్ తిను, ఏం కాదు అనేసి తినిపించండి ఆంటీ అని చెప్తుంది.
ఆ కళ్యాణ్ అంటాడు, నేను ఫస్ట్ నుంచి ఇట్లాంటివి లేవు కాబట్టి నాకు అంత తినిపించుకోవాలనేసి ఏం లేదు అనేసి అంటాడు. తర్వాత వాళ్ళకు ఉండేది 14 మినిట్సే కాబట్టి తొందరగా అయిపోతుంది. ఇంకా బయటకు వచ్చేసి అది యారో అయితే వేస్తారు కదా ఫుడ్ ఏం పంపించాలా అనేసి, దాంట్లో అయితే చికెన్ అయితే వేస్తారు వాళ్ళ మదరు. తర్వాత సాంగ్ అయితే వేస్తారు, అమ్మ సాంగ్. ఎమోషనల్ అవుతారు కానీ కళ్యాణ్ ఎవరు ఏడవకూడదండి, మిమ్మల్ని చూసి నాకు ఏడుపు వచ్చేది అని చెప్పేస్తాడు. ఇంకా లాస్ట్కి అయితే వాళ్ళ కళ్యాణ్ ఒక మాట అయితే చెప్తాడు వాళ్ళ అమ్మ చేయి పట్టుకొని, ఒకప్పుడు లక్ష్మీ లక్ష్మణరావు కొడుకు కళ్యాణ్ అనేవాళ్ళు, ఇప్పుడు కళ్యాణ్ వాళ్ళ పేరెంట్స్ లక్ష్మీ లక్ష్మణరావు అనే స్టేజ్కు నేను వచ్చాను, I proud my parents అనేసి అంటాడు. ఆ మాట చెప్పేటప్పుడు ఎంత హ్యాపీ అనిపించిందో the same time అంతే బాధ అనిపించింది. మీకు ఎంతమందికి బాధ అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. ఇంకా తనూజ్ అయితే కళ్యాణ్ వాళ్ళ మదర్ కోసం ఒక గిఫ్ట్ అయితే తీసుకొని వచ్చేది. వాళ్ళ మదర్ వెళ్ళిపోయే ముందర ఆంటీ అని పిలిచి ఆ గిఫ్ట్ అయితే ఇచ్చేది. అదేంటంటే చీర తీసుకొచ్చి వాళ్ళ మదర్కి అయితే ఇచ్చేది. కళ్యాణ్ వాళ్ళ మదర్ ఇంకా వెళ్ళిపోతారు లాస్ట్. ఇంకా కళ్యాణ్ తనుజని అయితే అడుగుతాడు, ఎవరికి ఇవ్వలేదు, మా మదర్కి ఎందుకు చీర గిఫ్ట్ ఇచ్చినావు, ఎందుకు ఎందుకు అనేసి. తనుజ అయితే ఏం లేదు, మీ మదర్ నాకు క్యూట్ అనిపించారు, ఈ హౌస్లో అందరికంటే క్లోజ్ నువ్వే ఉంటావు కాబట్టి మీ మదర్కి ఇవ్వాలనిపించింది అనేసి చెప్తుంది. తర్వాత తనుజకు కాలు స్పెల్లింగ్ వచ్చింది అనేసి భరణి గారు ఆయింట్మెంట్ అయితే రాచ్చు అంటాడు. అప్పుడు దివ్య వచ్చేసి మీకెందుకు అదంతా, మీకే ఒక రాశి పొజిషన్లో మీరుండారు, మీరు వెళ్ళి మళ్ళీ అక్కడ పని చేస్తున్నారు అనేసి అంటది. తనుజ కోపం వచ్చి భరణితో అంటది, నాకు చేయాలనిపించింది నేను చేస్తున్నాను అని చెప్పొచ్చు కదా దివ్యకు, మీరు ఎందుకు ఏం మాట్లాడరు అనేసి అంటది. మళ్ళీ భరణి చేతికి తనుజ అయితే ఆయింట్మెంట్ రాస్తుంది. అప్పుడు దివ్య మళ్ళీ అడుగుతుంది, ఎవరు రాసినారంటే తనుజ రాసింది అని చెప్తాడు. అప్పుడు మీరిద్దరు కలిసి ఆయుర్వేదిక్ సెంటర్ పెట్టుకోవాల్సింది అనేసి దివ్య అంటది. ఎప్పుడు వీళ్ళిద్దరు తనుజ దివ్య కొట్లాడుతూనే ఉంటారు, మధ్యలో భరణి గారు నలిగిపోతుంటారు. వీళ్ళ గొడవ ఎప్పుడు ఉండేదే కానీ ఎపిసోడ్లోకి అయితే వెళ్దాం. ఇంకా రీతు వాళ్ళమ్మ అయితే వస్తుంది. వచ్చనే నీకు ఉంటుందిరా, నీకు చెప్పింది ఏంటి, నువ్వు ఇక్కడ చేస్తాను ఏదైతే ఏంటి, చపాతీ కర్ర ఎక్కడుంది అనేసి కట్టె తీసుకుంటుంది. ఇంకా రీతు వాళ్ళ అమ్మని లోపలికి పిలుచుకుపోయి ఇది మా బెడ్ అని చూపిస్తుంటుంది హౌస్. అప్పుడు తనుజను పిలుచు అనేసి అంటుంది వాళ్ళ మదర్. తనుజని పిలిచి మీ మదర్ రాలేదు, నేను వచ్చాను మీ మదర్ బదులు, నేను కూడా మీ మదర్ లానే రీతును చాలా బాగా చూసుకుంటున్నావు, వాళ్ళ అన్న కూడా చెప్పినాడు అమ్ములను పక్కన పెట్టైనా సరే తనుజతో మాట్లాడు అనేసి చెప్పాడు అనేసి అంటుంది. డెమాన్ పవన్ బాధపడుతూ ఉంటాడు, ఎందుకంటే ఫస్ట్ వచ్చానే నువ్వేం చేస్తున్నావు ఏం చెప్పి పంపించినా అనేసి వాళ్ళ అమ్మ అంటుంది కదా, పవన్ విషయమేనేమో ఏమన్నా అడుగుతుంది వాళ్ళ అమ్మని అనేసి పక్కన వచ్చి కూర్చుంటాడు. అప్పుడు సంజన వెళ్ళి నీ గురించి ఏం మాట్లాడుతుండదు, గేమ్ గురించి చెప్తుంటుంది, నువ్వేం లో ఫీల్ కావాకనేసి డెమాన్కి చెప్తుంది. ఇంకా రీతు వాళ్ళ అమ్మతో డెమాన్తో మాట్లాడమ్మా అని చెప్తుంది. డెమాన్ దగ్గరికి వెళ్ళి బాగా ఆడుతున్నావు పవన్, మీ అమ్మ వచ్చారు కదా నిన్న చూశాను అని చెప్పి ఇంకా మాట్లాడాలనిపించదు వాళ్ళ అమ్మకు. ఓ భరణి గారు ఏదో ఆత్రంగా వస్తున్నాడు అనేసి భరణి దగ్గరికి వెళ్ళిపోతారు.
ఆమెకు అక్కడ మాట్లాడాలని లేదు కాబట్టి టాపిక్ డైవర్ట్ చేసి భరణి దగ్గరికి వెళ్ళిపోతారు. ఇంకా రీతు టైం అయితే అయిపోతుంది. వాళ్ళ అమ్మ వెళ్ళే ముందు పదే పదే చెప్తుంటుంది, స్ట్రాంగ్ ఆడు, గేమ్ ఆడు, ఎవరిని పట్టించుకోకు, నేను చెప్పేది అర్థం అవుతుందా, అర్థం చేసుకో అని ఇండైరెక్ట్గా పవన్కి దూరంగా ఉండు అని అయితే చెప్తుంది. చూద్దాం ఇంకా రీతు అర్థం చేసుకుంటుందో లేదో. ఇంకా తర్వాత అయితే కనుక బిగ్ బాస్ ఏదో ఒకటి స్టోర్ రూమ్లో పెడుతూ బెల్లు కొడుతూనే ఉంటారు. ఫస్ట్ బాత్రూమ్ ఐటమ్స్, తర్వాత ఎగ్స్, తర్వాత మళ్ళీ బెల్లు కొడతారు. అప్పుడు రీతు వచ్చేసి నేను అడుగుతాను బిగ్ బాస్ను గట్టిగా అడుగుతాను వెళ్ళొచ్చదు, కానీ భయపడి మళ్ళీ వెనక్కి వచ్చేస్తుంది. అక్కడ భరణి వాళ్ళ ఫ్యామిలీలో నుంచి వాళ్ళ కూతురు అయితే వచ్చేది. వాళ్ళ కూతురిని చూచానే అమ్మా అని గట్టిగా వెళ్ళి హగ్ చేసుకుంటుంది. వాళ్ళ కూతురు ఏడుస్తూ, డాడీ నీకు దెబ్బ తగిలింది కదా డాడీ, నాకు చాలా బాధ అనిపించింది అని ఏడుస్తూ ఉంటుంది. మీలో ఎంతమందికి వాళ్ళ బాండింగ్ చూస్తుంటే మీ నాన్నగారు లేదా మీ కూతురు గుర్తొచ్చారు? ఏ తండ్రికైనా తన కూతురు ప్రిన్సెస్ లానే అనిపించాది, ఏ కూతురుకైనా తన డాడీ హీరోలానే అనిపించారు. మీలో ఎంతమందికి ఇది కరెక్ట్ అనిపించింది? చాలామంది వాళ్ళ నాన్నకు తన ప్రేమను ఎక్స్ప్రెస్ చేయలేని వాళ్ళు కూడా ఉంటారు నాలాగా. మీరు కూడా నా టైపేనా? ఒకసారి కామెంట్ చేయండి. ఇక్కడ దివ్యని పిలిచి, మా నాన్నకు హెల్త్ బాగాలేనప్పుడు మీరు చాలా కేరింగ్గా చూసుకున్నారు, మీరు బాగా చూసుకుంటారనే ధైర్యంతోనే మేము బయట హ్యాపీగా ఉంటున్నాం అని చెప్తారు దివ్య ముందర. దివ్య లేనప్పుడు దివ్యకు దూరంగా ఉండు అనేసి భరణికి చెప్తుంది. డైరెక్ట్గా చెప్పకపోయినా ఒక ఇంటి అయితే ఇచ్చాది భరణి కూతురు. ఆ ఇంటి ఏంటంటే దివ్యకు దూరంగా ఉండు, తనుజ క్లోజ్గా ఉండు అనేసి చెప్పకనే చెప్తుంది భరణి కూతురు భరణికి. తర్వాత నాటుకోడి కూర అయితే తెచ్చాది, అందరికీ అయితే తినిపించాది, తనే కలిపి తినిపించాది. తర్వాత లాస్ట్ ఇంకా సాంగ్ వేస్తారు కదా బిగ్ బాస్ సాంగ్ అయితే హే నానా సాంగ్ అయితే వేసినాడు. అప్పుడు కూడా తనుజ ఎమోషనల్ అవుతారు, మా ఫాదర్ రాలేదు, మా మదర్ రాలేదు అనేసి బాధపడుతుంటుంది. ఇంకా లాస్ట్లో కూడా భరణి కూతురు తనుజను హగ్ చేసుకొని మాట్లాడుతున్నప్పుడు భరణి గమనించాడు, వాళ్ళ కూతురు ఫేస్లో తనుజతో క్లోజ్గా ఉండు అని హింటిచ్చింది అనేసి గమనించాడు. ఇంకా తనుజ అయితే ఏడుచంటది. ఇమాన్యుల్ వచ్చి నవ్వించడానికి ట్రై చేస్తాడు, నన్ను నాన్న అని పిలుచు అని చెప్తా అంటాడు. మధ్యలో సంజన గారు వచ్చి, నువ్వు పెద్ద కూతురు అయ్యి ఇలా చేర్చే, నేను చిన్న కూతురుని వదిలిపెట్టేసిన వచ్చినాను, నేను నిన్ను చూసే స్ట్రాంగ్గా ఉన్నాను, నువ్వు ఏడవద్దు అని చెప్తుంది. ఇంకా ఫ్యామిలీ వీక్లో ఇమాన్యుల్ ఒక్క ఫ్యామిలీ బ్యాలెన్స్ ఉంది. రేపైతే వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చేస్తారు. వాళ్ళ మదర్ వచ్చారని నేనైతే అనుకుంటున్నాను. మీరెవరు వచ్చారనుకుంటున్నారో గెస్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching.